శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయొద్దు బిడ్డ, నీ సమస్యకు అంతం వచ్చింది. ఒంటరిగా అన్ని తలుపులు మూసి రహస్యంగా ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ సమస్యకు పరిష్కారం నేను చూపిస్తాను. ఇన్ని రోజులు బిడ్డవైన నీకు కన్నీళ్లు పెట్టిస్తున్న నీ కంటతడికి కారణమైన ఆ సమస్యకు అంతమనేది వచ్చేసిందమ్మా. ఈ విషయం నీతో పంచుకోవడానికి ఇప్పుడు నీతో వచ్చాను. నీకు ఎన్నోసార్లు చాలా సంకేతాలు పంపించాను బిడ్డ. నీ సమస్యలనేవి తాత్కాలికమే. నువ్వు దేనికి కూడా బాధపడకు. ఈ కాలం దాటిందంటే తప్పకుండా నీకు సంతోషం వస్తుంది. కానీ నీ కన్నీటి మసకలో నువ్వు ఉన్న బాధలో ఇది నీ మనసుకు ఎక్కడం లేదు తల్లి. ఇప్పుడు నీకు ధైర్యాన్నిచ్చి నిన్ను ధైర్యపరచడానికి ఈ సాయి నీ దగ్గరికి నీకో మాటతో వచ్చానమ్మా. మౌనంగా విను. నా మాట మీద నమ్మకం నీకు కొంచెం తగ్గింది కదమ్మా. నీవు నా ఉనికిని ఎప్పుడు అనుభవించగలవు? నాపై నీకు నమ్మకం పెరగాలని నేను కూడా కోరుకుంటాను. విశ్వాసం కోల్పోయి నువ్వు నిరాశ అనేది ఎప్పటి వరకైతే చెందుతున్నావు కదా, నిరాశ పడాల్సిన అవసరం కూడా లేదు బిడ్డా. నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నువ్వు నమ్మినప్పుడు నీకు దిగులు ఎందుకుంటుందో చెప్పు బిడ్డా. నీ బాబాపై విశ్వాసం ఉంచుకుని ఇప్పుడు చెప్పిన మాటని నువ్వు విన్నంతసేపు వింటున్నావు. ఆ తర్వాత నీ కష్టం చూసి నువ్వు కన్నీరు కారుస్తూ ఎంతో బాధతో దిగులుతో ఉంటున్నావు తల్లి. నీ సమస్యకు పరిష్కారం లేకుండా ఉండదు కదా. ఆ పరిష్కారం ఒకసారి ఆలస్యంగా వస్తుంది, ఒకసారి తొందరగా వస్తుంది. ఆలస్యమైందంటే నువ్వు ఒకసారి ఆలోచించుకోవాలి. ఆలస్యం అయ్యే కొద్దీ నీకున్న సమస్య అనుకూలంగా మారుతుందేమో. ఒక్కసారి నీకు నువ్వే ఆలోచించుకో తల్లి. నీ బాబాపై నమ్మకం ఉంటే నువ్వు అనుభవించిన ప్రతి బాధకి కూడా ఆయన ఫలితాన్ని ఇస్తాడని నువ్వు నమ్ముతున్నావు కదా, ఆయన్ని ఆరాధిస్తున్నావు కదా.
ఆయన నీకు సమస్యలకు అండగా ఉంటారు. నువ్వు తప్పకుండా నువ్వు నమ్ముతావు కదా తల్లి. నీవు ఉన్న పరిస్థితుల్లో ఒక్కొక్కసారి ఆలోచించవు. నీకు అర్థం కాని పరిస్థితులు చాలా పెద్దవిగా కనిపించే సమస్యలు శాశ్వతంగా అనిపించి నీకు వచ్చే అడ్డంకులు ఎప్పటికీ కూడా శాశ్వతం కాదని నువ్వు గుర్తుపెట్టుకోవాలి తల్లి. వాటి నుంచి నిన్ను దూరం చేయడానికి నీ బాబా నేను ఉన్నాను కదా, నీకెందుకు దిగులు చెప్పు. నీకు వచ్చే సమస్య చిన్నదే, కానీ నువ్వు భూతద్దం పెట్టి పెద్దదిగా చూస్తున్నావు. దానివల్ల నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు తల్లి, ఎంతగానో ఆరాటపడుతున్నావు. కాబట్టి నువ్వు పదే పదే తెలుసుకోవడం వల్ల నీ సమస్య పెద్దదిగా తెలుస్తుంది. నీ జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి దశ ప్రారంభమవుతుంది బిడ్డ, అదే ఆనంద దశ. నీకున్న కష్టాలన్నీ తొలగిపోయి ఆనందంగా ఉండడానికి నీకు మంచి కాలం వచ్చిందని గుర్తుంచుకో. నువ్వు గొప్ప విషయాలు సాధించే సాయి బిడ్డవు కాబట్టి సంతోషకరమైన జీవితాన్ని జీవించమ్మా. అలాంటప్పుడు నీకు బాధలు ఎందుకుంటాయి చెప్పు? నీకు బాధలు వచ్చినా సరే అవి శాశ్వతంగా ఉంటాయని ఎలా అనుకుంటున్నావు? నువ్వు సదా నన్నే నమ్ముకుని స్మరణ చేస్తున్నావు కదా. నువ్వు కన్నీరు పెట్టుకుంటే నేను చూడకుండా ఉంటానా చెప్పు? నేను నీ కోరికలన్నీ కూడా, నీ ఆర్తనాదాలన్నీ కూడా, నీ ప్రార్థనలన్నీ కూడా నాకు చెప్తూ ఉన్నప్పుడు నేను వినకుండా చెవిటివాడిలాగా ఎలా ఉంటానని అనుకుంటున్నావు బిడ్డ? నీ బాధలు నేను మౌనంగా నిన్ను చూస్తూ ఊరుకుంటానమ్మా. కాబట్టి ఈ సాయి మీద నువ్వు నమ్మకమైతే ఉంచు. నీకు అతి త్వరలోనే అద్భుతాలను చూపిస్తాను. ఇప్పుడు నువ్వు పడుతున్న ఈ చిన్న చిన్న సమస్యలు, గొడవలు, చిక్కులు ఇవన్నీ కూడా తాత్కాలికం మాత్రమే అని గుర్తుపెట్టుకో తల్లి. నీకు శాశ్వత ఆనందం ఇవ్వడానికి నీ సాయి ఎప్పుడు కూడా అండగా ఉంటాడు. ప్రతిదీ కూడా నీకు చిన్న ముళ్ళు గుచ్చుకున్నా సరే అది నీకు పెద్ద దెబ్బలా అనిపిస్తూ ఉంటుంది. ఒక బంగారు బాట కోసం వెళ్తూ ఉన్నప్పుడు ఇలాంటి అడ్డంకులు వస్తూ ఉంటాయి కదా తల్లి. ఆ నదిని దక్కించుకోవాలి అనుకున్నప్పుడు కొద్దిగా కష్టపడ్డంలో శ్రమ లేదు, కష్టం లేదు. నీ కష్టం తీరాలంటే నువ్వు ఒక జీవితాన్ని, ఒక బంగారు జీవితం అందుకోవాలంటే, నీ జీవితం అంతా కూడా సంతోషం నింపుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న ముళ్ళు లాంటి కష్టాలు వస్తూ ఉంటాయి తల్లి. అస్సలు వాటిని లెక్క చేయకు. ఎలాంటి సమస్యలకు అస్సలు భయపడకమ్మా. ఎవరు ఏదైనా సరే నిన్ను భయపెట్టాలని, నిన్ను నిరుత్సాహపరచాలని అన్నప్పుడు అస్సలు పట్టించుకోకు. సరేలే, అన్నీ నా బాబాగారు చూసుకుంటారని మనసులో ధైర్యంగా ఉండు. అలా ధైర్యంతో ఉంటే కొందరు రెచ్చగొడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా అతిగా ఆవేశపడకమ్మా. నీ యొక్క కన్నిటిని ప్రతి ఒక్కటి విలువైనదిగా ఉంటుందని గుర్తుంచుకో. నీకు వచ్చిన ఈ జన్మ ఎంతో అద్భుతమైనదిగా తల్లి. నీ జీవితాన్ని, జన్మని సార్థకం చేసుకోవడానికి ప్రతి క్షణం కూడా సంతోషంగా ఉండు. భగవంతుడు ఆ జన్మ నీకు ఇచ్చింది ఎందుకు? సంతోషంగా జీవించడానికి. కానీ నువ్వు ఎప్పుడూ ఏదో ఒకటి ఆ భగవంతుని నిందిస్తూ దుఃఖిస్తూ ఉంటావంటే అదసలు సమంజసం కాదు తల్లి. ఎప్పుడు కూడా ఇది సరైన పద్ధతి కూడా కాదు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది కాబట్టి ప్రతి బాధకి కూడా, అంటే బాధ తర్వాత సంతోషం ఉంటుందని ముందడుగు వెయ్యు. తప్పకుండా నీకు రోజా తోట లాంటి అందమైన పూలవనం కనిపిస్తుంది.
కానీ తర్వాత రోజులు నీకు సంతోషకరంగా ఉంటాయి తల్లి. భగవంతుడు నీకు ఏదైతే ఇస్తాడో దాంట్లో సంతోషాన్ని వెతుకు. ఇక నీకు దిగులనేదే ఉండదు, సంతృప్తి ఉంటుంది తల్లి. భగవంతుడు ఇచ్చిన దానికి నీకు ఆ భగవంతుడు ఏది ఇస్తాడో, ఏదైతే చేస్తారో అదే నీ కోసం ఎప్పుడు కూడా ఉంటుందని గుర్తుంచుకో తల్లి. దానికోసం, రాని దానికోసం అస్సలు దిగులు చెంది బాధపడద్దు. అదే నీ బాధకి ముఖ్యమైన కారణం. కాబట్టి ఈ విషయాలను ఎప్పుడు కూడా నీ మనసులో ఉంచుకో. ఇప్పటి నుంచి కూడా గుర్తుపెట్టుకో తల్లి. నీ సాయి తండ్రి మాటలన్నీ కూడా శ్రద్ధతో విన్నావు కదా తల్లి. ఇక నీ మాటలన్నీ కూడా మనసులో నాటుకుని ఇక నీ గురించి నీ కన్నీరు అనేది ఇక నుంచి నీ నుంచి రాదు తల్లి. నీ మనసులో అసలు బాధ అనేదే ఉండదు. ఇంత సంతోషంగా ఉండడానికి నువ్వు ఏదైతే చెయ్యాలో ఆ పనులు చేస్తావు కదా. నీవు నీ సంతోషంగా నీ మనసునైతే ఉంచుకో. నువ్వు సంతోషంగా ఉంటే నీ ఇంట్లో వారందరూ కూడా ఆనందంగా ఉంటారు బిడ్డ. దానివల్ల నీ కుటుంబం ఆనందమయంగా ఉంటుంది. ఇదే కదా నువ్వు కోరుకున్నది. ఇక నుంచి అలాగే ఉండు. అలాగే నీ ప్రతి క్షణం, ప్రతి జీవితం, ప్రతి అడుగు అన్నీ కూడా అనుకూలంగా నేను చూసుకుంటాను తల్లి. అడవిలో పుట్టిన సింహానికి జింక ఆహారం. కానీ జింక తప్పించుకునేందుకు, అంటే సింహం నుంచి తప్పించుకునేందుకు దానికి ఆ వేగాన్ని ఇచ్చాడు ఆ భగవంతుడు. కానీ ఎందుకు అంటే సమస్య అనేది పుట్టించి దాని పరిష్కార మార్గాన్ని కూడా ఆ భగవంతుడు ఇస్తాడు బిడ్డ. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా నీ మనసులోనే ఉంచుకోవాలి. నువ్వు ఏదైనా సరే ఇవన్నీ నువ్వు తెలుసుకున్నప్పుడు నీకు ఎప్పుడు కూడా నీ దుఃఖం అనేది దరిదాపులోనే ఉండదు. నీ జీవితం అనేది ఆనందంగా ఉంటుంది తల్లి. నీ జీవితం అంతా పచ్చని పందిర్లాగా మారుతుంది. ఒకవేళ ఆ పచ్చదనం ఏలో ఏదైనా ముళ్ళు ఉన్నా ఈ సాయి అడుగు పెట్టి మరీ నిన్ను కాపాడుకుంటాడు. ఈ బాబా నీకు తోడుగా ఉండగా నీకు భయమెందుకు చెప్పు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.